World Acupuncture Day celebrations 2025లో భాగంగా ఈరోజు నవంబర్ 1 నుండి 16వ తారీఖు వరకు జనజాగృతి కార్యక్రమాలని ఆస్పా భారత్ Acupuncture Science Practitioners Association of Bharat సభ్యులందరూ దేశవ్యాప్తంగా awareness, training, treatment, research and development కార్యక్రమాల్ని ప్రజల వద్దకు తీసుకెళ్ళి ఈ విధానం యొక్క గొప్పతనాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రచారం చేయాలనేటువంటి ఉద్దేశంతో భారత్లోని యోగ శక్తి సాధనా సమితి వ్యవస్థాపక చైర్మన్ని మాకాల సత్యనారాయణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాల్ని అందించడానికి నిర్ణయించడం అయింది. ఈరోజు మరి ప్రజలకి ఇన్ఫర్మేషన్ని అతి చేరువగా చేస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ధన్యవాదాలు చెప్తూ ఈ వరల్డ్ ఆక్యుపంక్చర్ డే యొక్క విశిష్టతను మీ అందరికీ తెలియచేయాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. ముందుగా భారత ప్రభుత్వం ఆక్యుపంక్చర్ని స్వతంత్ర ప్రతిపత్తి గలగా వైద్యంగా గుర్తించడం జరిగింది. అంతకుముందు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఆక్యుపంక్చర్ని సమర్థవంతమైన వైద్యంగా గుర్తిస్తూ ఆర్డర్స్ ఇష్యూ చేయటం అయింది. అలాగే యునెస్కో కూడా ఈ ఆక్యుపంక్చర్ వైద్య విధానాన్ని మానవాళి యొక్క సాంస్కృతిక పారంపర్య వైద్యంగా గుర్తిస్తూ మంచి కితాబు ఈ ఆక్యుపంక్చర్కి ప్రపంచంలో మేజర్ హెల్త్ ఆర్గనైజేషన్స్ అన్ని ఇవ్వటం జరిగింది. దాని మూలంగా భారత యోగ శక్తి సాధన సమితి మందులు రహితంగా ఉండి డిజార్డర్స్ని, సర్జరీలను నివారించేలాగా ఉన్న ఈ వైద్య విధానాన్ని ప్రోత్సహించాలి అని నిర్ణయించి దీన్ని ఎవరైతే అవలంబిస్తారో వాళ్ళందరికీ మంచి ఆరోగ్యంతో పాటు మెడికల్ ఎక్స్పెండిచర్ గణనీయంగా తగ్గబోతుంది అని చెప్తూ, దీన్ని ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ జీవన విధానంలో భాగంగా చేసుకుని ఈ ఆకుపంచర్ వైద్య విధానాన్ని మరి పక్క వాళ్ళకు కూడా తెలియజేస్తూ వాళ్ళు కూడా ఆరోగ్యవంతులుగా చెయ్యాలనేటువంటి ఆకాంక్షతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాం. ఈ ఆకుపంచర్ యొక్క మూడు ప్రధాన సూత్రాల మీద పనిచేస్తాయి. అవేంటి అంటే, ఒకటి క్యూఐ అంటే మన తెలుగులో ప్రాణశక్తి లేదా జీవశక్తి. రెండవ మూల సిద్ధాంతం ఇన్ అండ్ యాంగ్ అంటే వేడి చలవ తత్వాలు. మూడోది పంచభూతాలుగా పనిచేస్తున్న మన అవయవాల పనితీరుని సమన్వయం పరచడంతో ఇరిగినవి, తెగినవి, కుళ్ళినవి తప్ప మిగతా అన్ని అనారోగ్యాలని మరి కరెక్ట్ చేసి అనారోగ్యం నుంచి ఆరోగ్యానికి, ఆరోగ్యం నుంచి ఆనందానికి, ఆనందం నుంచి పూర్ణ ఆయుష్ వచ్చేలాగా ఉన్న ఈ వైద్య విధానం ఇవాళ చైనా అద్భుతంగా ప్రోత్సహిస్తూ స్కూల్స్ పెట్టింది, కాలేజీలు పెట్టింది, యూనివర్సిటీలు పెట్టింది, అన్ని హాస్పిటల్స్లో ఈ ట్రీట్మెంట్ విధానాన్ని అమలు చేస్తూ ఉంది. ఇవాళ అమెరికాలో కూడా యూనివర్సిటీస్ ఈ ఆకుపంచర్ కోర్సుని నిర్వహిస్తూ ఉండగా ఈ చైనా వాళ్ళు అమెరికా వెళ్ళి వీధి వీధికి ఈ ఆకుపంచర్ సెంటర్స్ని ఎస్టాబ్లిష్ చేసి అక్కడ ప్రజలకి మందుల అవసరం లేని వైద్య విధానాన్ని ప్రోత్సహిస్తూ ఉండగా, మన భారతదేశంలో స్కూల్స్, కాలేజీలు, యూనివర్సిటీస్ లేవు. పైగా ఏ హాస్పిటల్లో కూడా ఈ వైద్య విధానం లేదు. మేము ఇవాళ ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఆకుపంచర్ విధానానికి ఎడ్యుకేషన్ని ఈ దేశంలో పెరిగేలాగా ప్రోత్సహించాలని, అన్ని హాస్పిటల్స్లో ఈ ఆకుపంచర్ వైద్యులను నియమించి ప్రజలకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని వైద్య విధానాన్ని అందించాలని, అలాగే అతి తక్కువ ఖర్చుకి ఆరోగ్యాన్ని అందించేలాగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలని ప్రార్థిస్తా ఉన్నా. అలాగే మన దేశంలో మహారాష్ట్ర మొట్టమొదటగా ఆకుపంచర్ కౌన్సిల్ ఏర్పాటు చేసి అక్కడ ఉన్న ఈ ఆకుపంచర్ వైద్యులకి లైసెన్సులు ఇస్తూ ప్రోత్సహిస్తూ ఉంది.
ఇలాంటి తరుణంలో రేపు ప్రజల్లో ఆరోగ్యాన్ని పెంపొందించాలి అంటే ఒక్క ఆక్యుపంక్చర్తోనే సాధ్యం. మరి ఏ ఇతర విధానం కూడా సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చేలాగా లేదు. ఇవన్నీ కూడా రిలీఫే. క్యూరేటివ్ మెథడాలజీలో జరిగేటువంటి వైద్యం ఈ ఆక్యుపంక్చర్తోనే సాధ్యమని మరి ఇవాళ నుంచి 16వ తారీఖు వరకు మరి ప్రభుత్వ, ప్రైవేట్ కార్యాలయాల్లో, కాలేజీల్లో, మరి ప్రార్థనా మందిరాల్లో, ఇతర ప్లేసుల్లో కూడా ఈ అవేర్నెస్, ట్రీట్మెంట్, ట్రైనింగ్ కార్యక్రమాలు నిర్వహించడానికి మా ఆస్పా భారత్ యోగ శక్తి సాధన సమితి నిర్ణయించి మరి కార్యక్రమాలని ప్రోత్సహిస్తూ అమలు చేస్తూ ఉన్నాం. దీనికి కావాల్సినటువంటి ఎడ్యుకేషన్ కానీ, లేదా చికిత్సా విధానాలు కానీ, లేదా అవగాహన సదస్సులు కానీ అందిస్తున్న మరి ఆస్పా భారత్ యొక్క సభ్యులందరికీ మరి జనరల్ సెక్రటరీగా అందరినీ అభినందిస్తూ 16వ తారీఖున ఇందులో విశిష్ట కృషి చేసిన వాళ్ళకి అవార్డులు మరి ప్రకటించనున్నామని తెలియజేస్తా ఉన్నా.